రిస్క్ ను తగ్గించుకోవడానికి మనం ఏమేం చర్యలు తీసుకుంటాము, ఏం చేస్తాము? రిస్క్ ను తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలి అని అడుగుతాడు క్వశ్చన్. అక్కడ ఆన్సర్లు ఎట్లా ఇస్తాడంటే రిస్క్ ని తగ్గించుకోవడం, నష్ట నష్ట నివారణ, రిస్క్ బదిలీ, రిస్క్ నుంచి తప్పించుకోవడం అని ఇస్తాడు. చూస్తే నాలుగు కరెక్టే కదా అనిపిస్తుంది. అంటే మనకు ఆన్సర్లు తెలుసు కానీ ఎగ్జామ్ లో కన్ఫ్యూజ్ అయిపోతాం. ఫస్ట్ లాస్ ప్రివెన్షన్ అంటే నష్ట నివారణ, ఆ లాస్ మనం తగ్గించుకోవడానికి ట్రై చేస్తాం అనమాట. రిస్క్ ని బీమా సంస్థకు బదిలీ చేయడం వల్ల అది ఏం చేస్తుంది బీమా సంస్థ? మన ప్లేస్ లో బీమా సంస్థ వస్తుంది, మనకి పీస్ ఆఫ్ మైండ్ ఇస్తుంది. మనకి ఇన్సూరెన్స్ చేయడం వల్ల మనకి కలిగేది ఏంటి అంటే పీస్ ఆఫ్ మైండ్. ఆధునిక బీమా మూలాలు అంటే ఇన్సూరెన్స్ ఎక్కడ స్టార్ట్ చేశారు? Lloyd's Coffee House, London. Good. Suppose insurance ఏం చేస్తుంది? ప్రొటెక్షన్ ఇస్తుంది. రైట్. ఇంకొక క్వశ్చన్ ఇస్తాడు. ఒక ఒక్కొక్క ఇల్లు ట్వంటీ థౌజండ్ కాస్ట్ ఉంది, ఓవరాల్ గా నాలుగు వందల ఫ్యామిలీస్ ఉన్నాయి, ప్రతి అంటే నాలుగు వందల ఇల్లు ఉన్నాయి, ప్రతి సంవత్సరం నాలుగు ఇల్లు చొప్పున కాలిపోతూ ఉన్నాయి. టోటల్ టోటల్ గా నాలుగు ఇల్లు కాలిపోయినప్పుడు ఒక్కోటి ఇరవై వేలు కాబట్టి ఎనభై వేలు లాస్ ఉంటుంది. సో ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి ఒక్కొక్క యజమాని ఎంత ప్రీమియం చొప్పున వేసుకోవాలి అని అడుగుతాడు.
Two hundred.
Good, two hundred. అసలు బీమా అంటే ఏంటి, బీమాని మనం ఎందుకు చేయాలి అని క్వశ్చన్ అడుగుతాడు. అందులో కూడా ఆన్సర్లు కొద్ది మంది నష్టాన్ని అనేక మంది పంచుకోవడము, లేదు అనేక మంది నష్టాన్ని కొద్ది మంది పంచుకోవడం, ఇట్లా క్వశ్చన్స్ ఇస్తాడనమాట. ఒక వ్యక్తికి ఒక రిస్క్ ని ఇంకొక వ్యక్తికి బదిలీ చేయడము, ఒకరి లాభాలను ఒకరు షేర్ చేసుకోవడం అని నాలుగు ఆన్సర్లు ఇస్తాడు. అందులో ఏ ఆన్సర్ కరెక్ట్?
కొద్ది మంది నష్టాన్ని ఎక్కువ మంది భరాయిస్తారు.
కొద్ది మంది నష్టాన్ని ఎక్కువ మంది కరెక్ట్ పంచేదాన్ని మనం బీమా అంటాం అనమాట.
నష్టాన్ని
ఒకటి ఆరోగ్యకరమైన సంబంధాన్ని ఏర్పరచినది ఏమిటి అని అడుగుతాడు. అంటే అక్కడ ఒకటి ఆకర్షణ, నమ్మకం, సమాచారం, అనుమానం, నాలుగు ఇస్తాడు. నాలుగుట్లో మనం కన్ఫ్యూజ్ అవుతాం ఏది ఆన్సర్ చేస్తే బెటర్ అని చెప్పి.
నమ్మకం.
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 ఆరోగ్యకరమైన సంబంధాన్ని ఏర్పరచనిది, ఇవ్వనిది, ఇవ్వనిది ఏమిటి అని అడుగుతాడు. ఇవ్వనిది ఆకర్షణ, నమ్మకం, సమా సమాచారం, అనుమానం.
ఒకసారి రిపీట్ చేయండి. అనుమానం.
అనుమానం.
కరెక్ట్. మనకి కొన్ని ఏది బీమాలో అంటే మీన్స్ ఏ వస్తువు మనకు కనిపించదు అని అని ఇస్తాడు. అది ఇల్లా, బీమానా, ఫోనా, జీన్స్ అని ఇస్తే సిల్లీ క్వశ్చన్స్ అన్నమాట. అక్కడ మనం ఏమి ఇస్తాం? బీమా మన కంటికి కనిపి.
బీమా.
ఇంకొక క్వశ్చన్ ఇస్తాడు సార్, ఒక బీమాకి పాలసీకి సంబంధించి ఫిర్యాదులు ఉన్నాయడల వినియోగదారుడు ఐఆర్డిఏను డాష్ ను సంప్రదించాలి. ఇరవై లక్షల లోపల ఉంటే గనక మనకి క్లెయిమ్ ఎవరు సెటిల్ చేస్తారు?
జిల్లాలో.
District level.
District level.
High court, జిల్లా ఫోరం, రాష్ట్ర రాష్ట్ర ఫోరం, జాతీయ కమిషన్. ఎవరు చేస్తారు మనకి?
జిల్లా ఫోరం.
District level district.
జిల్లా.
ట్వంటీ ల్యాక్స్ లోపల ఉంటే జిల్లా చేస్తుంది. ట్వంటీ ల్యాక్స్ నుంచి వన్ క్రోర్ ఉంటే, ఇరవై లక్షల నుంచి వంద లక్షల దాకా విలువైన సేవలు ఏ పరిధిలోకి వస్తాయి మనకి? ఆ ఆ క్లెయిమ్ ని ఎవరు సెటిల్ చేస్తారు? ఎవరు సెటిల్ చేస్తారు సార్? ట్వంటీ ల్యాక్స్ నుంచి వన్ సిఆర్ లోపల, ఇందాకే మనం అనుకున్నాం ట్వంటీ ల్యాక్స్ లోపల అయితే ఆ రాష్ట్రం.
రాష్ట్ర ప్రభుత్వం.
ఎస్. ఒక వినియోగదారుడు బీమాకు సంబంధించి ఫిర్యాదు చేయాలంటే ఎక్కడ ఫిర్యాదు చేస్తాడు? అది పోలీసుకి చేస్తాడా, సుప్రీం కోర్టుకి చేస్తాడా, జిల్లా కోర్టుకి చేస్తాడా, ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్స్ చేస్తాడా?
ఇన్సూరెన్స్.
Yes, correct. దానికి కూడా వ్రాతపూర్వకమైన కొటేషన్ తో పంపించాలి. సో అంబుడ్స్మెన్ ఫిర్యాదుకి ఏమైనా మనం ఫీజు చెల్లించాలా అంటే ఎలాంటి ఫీజు చెల్లించిన అవసరం లేదు. ఈ రోజు మనం ఒక ప్లాన్ గురించి తెలుసుకుందామా సార్? నేను స్క్రీన్ షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనం తెలుసుకునే ప్లాన్ పరం రక్ష. మొన్న మనం అనుకున్నాం టర్మ్ ఇన్సూరెన్స్ లో మనకి ఎన్ని సెగ్మెంట్స్ ఉంటాయంటే టర్మ్ ఇన్సూరెన్స్ లో మనకి త్రీ సెగ్మెంట్ ఉంటాయి. ఒకటి పాలసీ పే చేస్తాము, మనం టెన్యూర్ పెట్టుకుంటాం, seventy years, sixty years, eighty years. ఈ లోపల రిస్క్ జరిగితే రిస్క్ ఇస్తాడు, లేకపోతే మనం కట్టిన ప్రీమియం కూడా రిటర్న్ ఇవ్వడు. అది టర్మ్ లో first first session. And second one, suppose ఒక సిక్స్టీ ఇయర్స్ కి పెట్టుకున్నారు టెన్యూర్. సిక్స్టీ ఇయర్స్ కి అంటే తను టైం లిమిట్ పెట్టుకొని five years, ten years, twelve years pay చేశారు. ఈ సిక్స్టీ ఇయర్స్ లో రిస్క్ జరిగితే రిస్క్ కవరేజ్ ఇస్తాడు, లేకపోతే సిక్స్టీ వన్ ఇయర్ లో తిని కట్టిన ఎంతైతే పే చేశాడో ఆ ప్రీమియం ని రిటర్న్ ఇస్తాడు.
Ma'am, we are not getting any interest. మాకు ఇంట్రెస్ట్ ఏం రాదా అండి?
ఆ ఇంట్రెస్ట్ ఏమి ఇవ్వడు సార్, ఇంట్రెస్ట్ ఏమి ఇవ్వడు, ఇంట్రెస్ట్ ఏమి ఇవ్వడు. మనం ఏదైతే పే చేస్తామో పేమెంట్ వరకు రిటర్న్ ఇచ్చేస్తాడు.
Actually, if we required any money, we have to get back that money in between that ten or that ten year. మనం ఏమైనా ఇప్పుడు పే చేస్తాం కదా madam, ten years already pay చేసి, five years, six years pay చేసినాం కదా, మళ్ళీ మనం ఏమైనా
pay చేస్తుంటాం కానీ మనకి సిక్స్టీ ఇయర్స్ వచ్చే వరకు ప్రొటెక్షన్ ఇచ్చాడు కదా, సో అందుకని మనం కట్టిన ప్రీమియం వరకు మనకు రిటర్న్ ఇచ్చేస్తాడు. ఫస్ట్ దానికి ప్రీమియం ట్వంటీ థౌసండ్ పడింది అంటే సెకండ్ ప్లాన్ కి వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది. ఒక fifteen twenty percentage premium పెరుగుతుంది. అది కూడా ఏజ్ ని బట్టి. చిన్న ఏజ్ అయితే తక్కువ ప్రీమియం పెరుగుతుంది, ఎక్కువ ఏజ్ అయితే ఎక్కువ ప్రీమియం పెరుగుతుంది. నేను రీసెంట్ గా కొటేషన్ తీసినప్పుడు రిటర్న్ ఆఫ్ ప్రీమియం కి నాన్ రిటర్న్ ఆఫ్ ప్రీమియం కి థర్టీ ఇయర్స్ వ్యక్తికి అయితే సెవెన్ థౌసండ్ డిఫరెన్స్ వచ్చింది. అదే fifty and forty seven age person కి ఒకరికి సెవెంటీ థౌసండ్ వస్తే అదే నైన్టీ థౌసండ్ కి వెళ్ళింది. Twenty thousand twenty five thousand difference వచ్చింది. Third plan savings plus returns. మనకి టాటాలోనే ఉంది వండర్ఫుల్ ప్లాన్. ఇంకా ఏ కంపెనీలోనూ ఇలాంటి బెస్ట్ ప్లాన్ నేనైతే చూడలేదు. నేను ఓవరాల్ గా చేసిన పాలసీస్ అన్ని కూడా మాక్సిమం వీటినే ఎక్కువ సేల్ చేసాం. పరం రక్ష, పరం రక్ష అంటే మనకి సేవింగ్స్ ఇస్తాడు ప్లస్ రిస్క్ కవరేజ్ ఇస్తాడు. ఇక్కడ చూడండి సార్, నేను అరౌండ్ ట్వంటీ త్రీ ఇయర్స్ బాబుకి ఈ కొటేషన్ తీశాను. ఇక్కడ తను వచ్చేటప్పటికి టోటల్ ప్రీమియం ఎంత పే చేశాడు sir? Eighty two thousand six seventy five rupees. తను eighty two thousand six seventy five rupees చొప్పున పన్నెండు సంవత్సరాలు పే చేస్తాడు. తనకి ఎనభై ఐదో సంవత్సరం ఇక్కడ చూడండి టోటల్ పీపీటీ తను పే చేసేది twelve years, policy term sixty two years. తనకి ఇప్పుడు ట్వంటీ త్రీ ఇయర్స్. ఓవరాల్ గా తనకి ఎనభై ఐదో సంవత్సరం వచ్చే వరకు ఎనీ న్యాచురల్ రిస్క్ కవరేజ్ కోటి రూపాయల కవరేజ్ ఉంటుంది. దీంతో పాటు కొన్ని రైడర్స్ కూడా అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. యాక్సిడెంటల్ రైడర్ అది ఇంకొక వన్ క్రోర్ ఉంటుంది. పర్మనెంట్ డిజబిలిటీ అది ఇంకొక నైన్టీ ల్యాక్స్ ఉంటుంది.
వన్ క్రోర్.
సో అది కూడా వన్ క్రోర్ ఇంచుమించు. సో టెర్మినల్ ఇల్నెస్ అది కూడా టెన్ ల్యాక్స్ కి ఇచ్చాడు. అది ఓవరాల్ గా ఈ త్రీ రైడర్స్ ఇంక్లూడ్ చేసుకున్న రైడర్స్ ప్రైస్ ఎంత అంటే థర్టీ సిక్స్ థౌసండ్. ఇక్కడ ప్రీమియం వచ్చేటప్పటికి ఫార్టీ ఫైవ్ థౌసండ్. కంపెనీ ఏం చేస్తుంది అంటే ఈ ఫార్టీ ఫైవ్ థౌసండ్ తీసుకొని వెళ్ళి యూలిప్స్ లో ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది. ఇది మనం ఓన్లీ ఇప్పుడు మాట్లాడుకుంది కవరేజ్ మాత్రమే, రిటర్న్స్ ఇంకా మనం డిస్కస్ చేయలేదు కదా. ఇక్కడ చూస్తే మెచ్యూరిటీ ఫండ్ వాల్యూ అని కింద ఇచ్చాడు, కోటి తొంభై లక్షలు ఇచ్చాడు. ఎన్ని ఎప్పుడుకి తనకి ఎనభై ఐదు సంవత్సరం వచ్చేటప్పటికి మెచ్యూరిటీ బెనిఫిట్ కోటి తొంభై లక్షలు వస్తుంది. అది ఎయిట్ ఎయిట్ పర్సెంటేజ్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసుకుంటే లాస్ట్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి టాటా ఫండ్స్ ఓవరాల్ గా ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఓవరాల్ గా ఇస్తూనే ఉంది. అయితే ఫైవ్ ఇయర్స్ వరకు మనం కట్టిన ప్రీమియం లాకింగ్ పీరియడ్ అనమాట. ఐదు సంవత్సరాలు మనం ఒక్క రూపాయి కూడా తీసుకోవడానికి లేదు. కానీ సిక్స్త్ ఇయర్ నుంచి మనం పే చేసిన దాంట్లో అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు రిటర్న్ తీసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక నేను స్లైడ్ చూపిస్తాను సార్, అది ఎలా తీసుకోవచ్చు. ఇక్కడ ఫండ్ వాల్యూ చూసుకుంటే కనిపిస్తుందా సార్?
ఉమ్, కనిపిస్తుంది.
ఫాంట్ పెద్దగా చేయండి మ్యామ్. ఓకే, now visible.
ఇక్కడ చూసుకోండి సార్, ఫండ్ వాల్యూ చూసుకుంటే టెన్ ఇయర్స్కి వచ్చేటప్పటికి fund value six lakh seventy four thousand అవుతుంది.
ఇప్పుడు.
అదేంటి మనం కట్టిందే టెన్ ఇయర్స్కి ఎంత పే చేసాం మనం? టెన్ ఇయర్స్కి కలిపి ten into eighty two thousand చొప్పున పే చేసాం. మనం కట్టింది ఎనిమిది లక్షల ఇరవై వేలు కదా, అక్కడ ఫండ్ వాల్యూ ఫస్ట్ ఇయర్ ఎందుకు తక్కువ చూపిస్తుంది అనేది క్వశ్చన్ రావచ్చు. ఫస్ట్ ఇయర్ ఏం చేస్తాడంటే థర్టీ పర్సెంటేజ్ టర్మ్కు పెట్టి రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేస్తాడు. అందుకనే మనకి ఫండ్ వాల్యూ తక్కువ ఉంది. ఫార్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఇన్వెస్ట్ చేస్తాడు, రైడర్స్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయడు, అది రైడర్స్ కి ఇంక్లూడ్ చేస్తాడు. ట్వంటీ ఇయర్స్కి వచ్చేటప్పటికి ట్వంటీ వన్ ల్యాక్స్ ఫండ్ ఉంది, థర్టీ ఇయర్స్కి వచ్చేటప్పటికి ఫిఫ్టీ నైన్ ల్యాక్ ఫండ్ ఉంది, ఫార్టీ ఇయర్స్కి వచ్చేటప్పటికి one crore sixty six lakhs fund ఉంది. Suppose in case policy holder risk జరిగినప్పుడు ఫండ్ వాల్యూ ఎక్కువ ఉందా, రిస్క్ కవరేజ్ ఎక్కువ ఉందా చూసి ఏది ఎక్కువ ఉంటే అది క్లయింట్కి ఇస్తాడు. అయితే ఇక్కడ మనం ఇంకొకటి కూడా చేయొచ్చు. ఐదేళ్లు కట్టాము, ఆరో సంవత్సరం మనకు ఒకవేళ ఎందుకు పే చేయాలనుకున్నప్పుడు ఫైవ్ ఇయర్స్ పే చేసిన ఫండ్ లో నుంచి తీసి మళ్ళీ సిక్స్ ఇయర్ పే చేసుకుంటాం, seventh year, eight year, nine, ten, twelve, twelve years అట్లా పే చేసుకుంటాం. ఒక ట్వంటీ ఇయర్స్ కి ఆ ఫండ్ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ వచ్చింది. ఆ ట్వంటీ ల్యాక్స్ లో up to eighty percent return తీసేసుకోవచ్చు. ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ఎయిటీ ఫిఫ్త్ ఇయర్ వచ్చే వరకు నార్మల్ గా మనకి రిస్క్ కవరేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ రిస్క్ కవరేజెస్ అన్ని కూడా మనకి ఇంక్లూడ్ అవుతాయి. సో అందుకని చెప్పి ఇది one of the best plan. ఇందాక మీరు టర్మ్ ఇన్సూరెన్స్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఇంట్రెస్ట్ వేసి ఇస్తారా మేడం అని అడిగారు, బట్ ఇక్కడైతే ఎయిట్ పర్సెంట్ యాడ్ ఆన్ చేసి వస్తుంది మనకి ఓవరాల్ గా.
అయితే ఫైవ్ ఇయర్స్ మనకి లాకింగ్ పీరియడ్, ఫైవ్ ఇయర్స్ వరకు మనం ఎలాంటి ప్రీమియం ని కదిలించడానికి ఉండదు. సో తర్వాత నుంచి మనము అప్ టు ఎన్నిసార్లు అయినా సరే ఎయిటీ పర్సెంట్ వరకు తీసేసుకోవచ్చు. అసలు ఏం తీయకుండా ఉన్నాము అంటే ఓవరాల్ గా మెచ్యూరిటీ బెనిఫిటే టూ సిఆర్ దాకా వస్తుంది. Risk coverage one crore, accidental two crores, so public transportation three crores coverage. So any మన డిజేబిలిటీ అయితే వన్ క్రోర్. ఏం లేదు eighty fifth year maturity benefit two C R తీసుకోవచ్చు. కేవలం మనము ట్వెల్వ్ ఇయర్స్ మాత్రమే పే చేస్తాము. ఓకే, ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు లాకింగ్ పీరియడ్ ఉంటుంది. సిక్స్త్ ఇయర్ నుంచి మనం చేసిన మనం పే చేసిన ప్రీమియం నుంచి అప్ టు సెవెంటీ పర్సెంట్ మనం రిటర్న్ తీసుకోవచ్చు. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అనుకోండి అప్ టు ఎయిటీ పర్సెంట్ తీసేసుకోవచ్చు. ఇలా మనకి ఇవన్నీ కలిపి ఉంది ఒక బెటర్ ప్లాన్. ఇది మనం ఒక ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ వచ్చేటప్పటికే దీని నుంచే వాళ్ళ పిల్లల ఫీజులు కట్టేసుకోవచ్చు ఎవ్రీ ఇయర్ చక్కగా. లేదు థర్టీ ఇయర్స్ వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఒక చిన్న పాప బాబు అయితే కనుక వాళ్ళ బాబు సెటిల్మెంట్ కి, వాళ్ళ పాప మ్యారేజ్ కి ఈ ఫండ్ ని వాడుకోవచ్చు. లేదు ఒక రిటైర్మెంట్ ఫండ్ లాగా దీన్ని ఉపయోగించుకోవడానికి ఈ ప్లాన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఇంకొక ప్లాన్ ఉంది, రీసెంట్ గా చాలా మంది సోషల్ మీడియాలో చూసే ఉంటారు, శుభశక్తి. అయితే ఈ శుభశక్తికి వచ్చేటప్పటికి నేను దానికి కూడా ఒక కొటేషన్ తీశాను, అది ఎలా వర్క్ అవుతుంది సో నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ప్లాన్ వచ్చేటప్పటికి తనకి థర్టీ సెవెన్ ఇయర్స్. అసలు ఈ ప్లాన్ బెనిఫిట్ ఏంటి అంటే ఓవరాల్ గా ఒక సిక్స్ సెగ్మెంట్స్ ని కవర్ చేస్తాడు. సపోజ్ తనకి టర్మ్ ఇన్సూరెన్స్ కోటి రూపాయలకి యాభై మూడు వేలు పడింది premium. Any risk coverage, natural risk coverage, any risk coverage కోటి రూపాయలు తనకి. మళ్ళీ ఇక్కడ చూడండి కింద టాటా ఏ హెల్త్ బుడ్డి యాక్సిడెంటల్ కవరేజ్, ఇది ఇంకొక కోటి రూపాయలకి ఇచ్చాం. దానికి రైడర్ ప్రీమియం లెవెన్ థౌసండ్ పడింది. అంటే సెకండ్ బెనిఫిట్ ఏంటి, రైడర్స్ ని యాడ్ చేసుకోవచ్చు. ప్యూర్ టర్మ్ లో మనకు ఆప్షన్ లేదు, బట్ శుభశక్తిలో మనకు ఆప్షన్ కూడా ఉంది. లెవెన్ థౌసండ్ కి ఇంకొక వన్ క్రోర్ కవరేజ్ మనం యాడ్ ఆన్ చేసుకున్నాం. ఇక్కడ ఎడ్యుకేషన్ ప్రొడక్ట్ బెనిఫిట్, సో ఆ ఎడ్యుకేషన్ మనము థర్డ్ వన్ డిస్కస్ చేద్దాము. ఓపీడి వాళ్ళు ఇయర్ కి సిక్స్టీన్ హండ్రెడ్ పే చేస్తారు. Sixty four worth sixty four thousand worth every year medical checkups అన్నది ట్వెల్వ్ ఇయర్స్ పాటు, ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు వస్తాయి అట్లా. సో ఇక్కడ హస్బెండ్ కి ఎనీ యాక్సిడెంటల్ రిస్క్ జరిగితే ప్రీమియం వేవరింగ్ ఉంటుంది ఇందులో. ఇది ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఇన్ కేస్ ఈ పాలసీ హోల్డర్ ఇది ఉమెన్ కే ఇస్తారు ఎస్పెషల్లీ, ఆ ఉమెన్ కి ఏమన్నా రిస్క్ జరిగితే ఇక్కడ ఎడ్యుకేషన్ ప్రొటెక్షన్ బెనిఫిట్ ఉంది చూడండి. సో అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ పిల్లలు ఇద్దరిని యాడ్ చేయడం ద్వారా కోటి రూపాయలకి అనుకోండి zero point zero five percent నుంచి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు, అంటే ఫైవ్ థౌసండ్ నుంచి ఎవ్రీ మంత్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఎంత చిన్న కిడ్స్ అయినా సరే వాళ్ళకి up to twenty one years కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానీ మనం పెట్టుకునే ఆప్షన్ బట్టి అన్ని అన్ని years every month income generate అవుతూ ఉంటుంది. సపోజ్ కోటి రూపాయలకి యాభై వేలు ఇస్తారనుకోండి, యాభై వేలు ముగ్గురు పిల్లలు ఉంటే డివైడెడ్ బై ముగ్గురు పిల్లలకి ఇచ్చేస్తారు. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తారు. లేదు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఫస్ట్ బాబుకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటినే, సో రిమైనింగ్ ఇద్దరికి పే చేస్తారు. ఒకరే ఉంటే ఒకరికి యాభై వేలు చొప్పున ఎవ్రీ ఇయర్ ఇస్తారు. దాని రైడర్ కి ఎంత పడింది premium? Eight thousand nine hundred పడింది. అంటే ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్ చొప్పున మనం ట్వెల్వ్ ఇయర్స్ కనుక పే చేసుకుంటే ఆ కిడ్స్ కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు ఒక మదర్ లాగా టాటా కంపెనీ ఒక ప్రొటెక్షన్ లాగా ఎవ్రీ ఇయర్ ఆ పాపకు కానీ ఆ బాబుకి కానీ యాభై వేలు చొప్పున ఎవ్రీ ఇయర్ ఇస్తుంది. ఇది నేను యాభై వేలు పెట్టాను కాబట్టి premium zero point five percent పెట్టాను కాబట్టి ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్ పడింది ప్రీమియం. అదే నేను point zero point zero five percent పెట్టుంటే just ఒక థౌసండ్ టూ థౌసండ్ పడి ఉండేది. ఫైవ్ థౌసండ్ కి ఫిఫ్టీ థౌసండ్ కి టెన్ టైమ్స్ వేరియేషన్ ఉంది కదా, సో దానివల్ల మనకి ఆ ప్రీమియం పెరిగింది. ఇంక ఏదైనా టర్మ్ ప్లాన్ లో ఇలాంటి బెనిఫిట్స్ ఇలాంటి ఆప్షన్ ఉందా అంటే దేంట్లోనూ లేదు. అలా ఎవరైతే మ్యారీడ్ ఉమెన్ ఉంటారో, చిన్న పిల్లలు ఉమెన్ ఉన్నారు, ఇన్కమ్ సోర్స్ ఉండాలి. అంటే ఈ పాలసీ ఇవ్వాలంటే first of all compulsory salary ఉండాలి.
Salary ఉండాలి.
సార్ నాగిరెడ్డి గారు జాబ్ అన్నా ఉండాలి, ఐటీఆర్ అన్నా ఫైల్ చేసి ఉండాలి.
Yeah ma'am.
లేదనుకుంటే హస్బెండ్ కి ఒక టూ సిఆర్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, వైఫ్ కి ఒక వన్ క్రోర్ ఇస్తారు. అంటే తనకి ఓవరాల్ గా హ్యూమన్ హ్యూమన్ వాల్యూ ఎంతైతే ఉందో హస్బెండ్ కి దాంట్లో నుంచి సగం ఈమెకి ఇవ్వచ్చు. తనకి పాలసీ లేకుండా ఈమెకి ఇస్తారా అంటే లేదు, తనకు ఆల్రెడీ టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి, అందులో ఈమెకి ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాడు. సపోజ్ హస్బెండ్ మూడు కోట్లకి ఎలిజిబుల్ అనుకోండి, హస్బెండ్ కి టూ క్రోర్స్ తీసుకొని వైఫ్ కి వన్ క్రోర్ కు తీసుకోవచ్చు. అలా మనకి ఈ ప్లాన్ ని రెగ్యులేట్ చేస్తుంది. ఉమెన్ కి చాలా బెటర్ గా బెనిఫిట్ ఉంది. సపోజ్ ఉమెన్ కనుక ప్రెగ్నెంట్ అయ్యింది, పాలసీ తీసుకున్న వన్ టూ ఇయర్స్ లో కన్సీవ్ అయింది, కన్సీవ్ అయిన తర్వాత వన్ ఇయర్ ప్రీమియం వేవర్ కూడా పెట్టుకోవచ్చు. అంటే నేను ఇయర్ ప్రీమియం పే చేయలేను, ఒక సిక్స్టీ డేస్ డెలివరీకి ముందే కంపెనీకి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే నేను నెక్స్ట్ ఇయర్ కలిపి పే చేస్తాను అంటే వన్ ఇయర్ ప్రీమియం పే చేయకపోయినా ఈ వన్ ఇయర్ పాటు కవరేజ్ ఉంటుంది. ఆ నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ది ఆ నెక్స్ట్ ఇయర్ది కలిపి పే చేసుకుంటారు. అంటే ఇక్కడ మనకి ఓవరాల్ గా బెనిఫిట్స్ ఎన్ని ఇచ్చాడు? సిక్స్ బెనిఫిట్స్ ఇచ్చాడు. ఒకటి న్యాచురల్ కవర్ తో పాటు ఎక్స్ట్రా కవర్ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎడ్యుకేషన్ ప్రొటెక్షన్ ఇచ్చాడు. మీరు ఏ కంపెనీలో టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా ఉమెన్ కి ఇంత ఫెసిలిటీస్ ఎక్కడా ఇవ్వలేదు. వాళ్ళ పిల్లలకి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఒక మదర్ లాగా ఈ ప్రొటెక్షన్ ఇచ్చారు. అండ్ ఓపీడీ ప్లస్ ఇచ్చాడు, ఎవ్రీ ఇయర్ టెస్ట్లు ఇచ్చారు మనకి. ప్లస్ హస్బెండ్ కి ఇన్ కేస్ యాక్సిడెంటల్ రిస్క్ జరిగితే ప్రీమియం వేవరింగ్ ఇచ్చాడు. సో ఈ బెనిఫిట్స్ అన్నిటిని ఇంక్లూడ్ చేసి ఎంత పడింది అంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ పడింది పర్ ఇయర్ కి. ఇంటూ ట్వెల్వ్ ఇయర్స్ పే చేసుకుంటే ఎయిటీ ఫిఫ్త్ ఇయర్ వచ్చే వరకు కోటి రూపాయల కవరేజ్ అన్నది ఈ ప్లాన్ ద్వారా ఇస్తున్నారు. అదే చిన్న ఏజ్ అనుకోండి, నేను ఈ రోజు కొటేషన్ తీస్తే అరౌండ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళకి కొటేషన్ తీస్తే చాలా తక్కువ పడింది ప్రీమియం. టూ క్రోర్స్ కు తీస్తే కూడా చాలా తక్కువ పడింది.
ఇందులో fifty percent around sixty thousand around fifty thousand పడింది ఓవరాల్ గా రైడర్స్ అన్ని ఇంక్లూడ్ చేసుకొని ట్వంటీ సెవెన్ ఏజ్ వాళ్ళకి తీస్తే. సో ఇట్లా మనము తక్కువ ప్రీమియంతో ఎక్కువ కవరేజ్ ఇవ్వచ్చు. ఇది మనం ట్వెల్వ్ ఇయర్స్ కి కాబట్టి సెవెంటీ ఫైవ్ థౌసండ్ కనిపిస్తుంది. అదే మనం fifteen years, twenty years, thirty years పెట్టుకుంటే ఆ ప్రీమియం తగ్గిపోతూ ఉంటుంది. కానీ term insurance maximum twelve years pay చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇన్కమ్ సోర్స్ ఇప్పుడే ఉంటుంది కాబట్టి కట్టేసుకుంటే twelve years long run coverage ఉంటుంది. మీకు ఈ శుభశక్తిలో కానివ్వండి, పరం రక్షలో కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు కూడా వండర్ఫుల్ ప్లాన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ మన దాంట్లో.